హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నానండి. అయితే ఇవాళ కొయ్యంకి చేప ఎగురైతే చేశానండి ఇంట్లో. మా కోనసీమ స్టైల్లో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకి కొయ్యంకి చేప అయితే 2 చేపలు అయితే తీసుకున్నానండి. 8 ముక్కలు అయితే అయినాయండి, తలకాయలు కాకుండా. అయితే కావాల్సినవి అయితే 4 పెద్ద సైజు ఉల్లిపాయలండి, అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగాలు. ఇవన్నీ మనం మిక్సీ పట్టేద్దామండి. పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు కాకుండా అవి నూనెలో వేయించాలండి. నూనెలో అవి బాగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయ పేస్టు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మసాలా పేస్ట్ కూడా వేసి బాగా వేయిద్దామండి. కూరకి ఎప్పుడైనా సరే ఉల్లిపాయ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే మసాలాలు కానీ నూనెలో వేయించుకుంటేనే పచ్చివాసన అయితే పోతుందండి. ఏ కర్రీకైనా సరే. అవి చాలామంది ఏం చేస్తారు అంటే ఉడికేటప్పుడు మసాలా వేస్తూ ఉంటారండి. పౌడర్స్ అయితే పర్వాలేదు, కానీ మనం అల్లం వెల్లుల్లి అయితే నూనెలోనే వేయించాలండి. వేయించుకున్నట్టయితే కూర అయితే పచ్చివాసన అయితే రాదండి. కరివేపాకు కూడా నూనెలోనే వేయించాలండి. చాలామంది ఏం చేస్తారంటే ఉడికిన తర్వాత ఉడుకుతుండగా పైన అలా చల్లుతారు, అది పసరవాసన వస్తాయండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. అయితే ఉల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం మీ రుచికి తగ్గట్టు అంటే మీ కారం తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేనైతే ఇక్కడ 3 స్పూన్లు కారం అయితే వేసానండి. తగినంత సాల్ట్ వేసాను, కొంచెం పసుపు వేసానండి. అవి కూడా బాగా మగ్గనిద్దామండి. కారం కూడా ఎవరు టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. అయినా ఒక్కొక్క చోట కారం ఎక్కువగా ఉంటుంది, ఒక్కొక్క చోట కారం తక్కువగా ఉంటాయి. మన ఇంట్లో వాడుకునే కారం అందరిది ఒకలా ఉంటుందండి. అందుకే మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. అయితే శుభ్రంగా అలా మగ్గనిద్దామండి. అవి మగ్గిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు అయితే వేద్దామండి. బాగా వేగుతుందండి. దగ్గరికి అయిన తర్వాత మాత్రమే అది వేగినట్టండి. దగ్గరికి అవ్వాలన్నమాట. దగ్గరికి అయిన తర్వాత మనం చేప ముక్కలు అయితే అందులో వేసేద్దామండి. మనం దగ్గరగా ఉండి కర్రీ చేసుకున్నప్పుడే మనం అటు అడుగు ఇటు అడుగు వేయకుండా దగ్గరే ఉండి కూర చేసుకున్నట్టయితే కర్రీ అయితే మనం చెప్పినట్టుగా వస్తుందండి. లేకపోతే మనం అటు ఇటు కానీ తిరిగామంటే అది అడుగంటిందంటే టేస్ట్ అంతా మారిపోద్దండి. అందుకని ఎప్పుడైనా సరే మనం వంట చేసేటప్పుడు దగ్గరుండి చేసుకున్నట్టయితే మనకు మనం చెప్పినట్టుగా కర్రీ అయితే బాగా కుదురుతుందండి. మనకైతే మసాలా అయితే వేగిపోయినట్టేనండి. ఇప్పుడు మనం చేప ముక్కలు అయితే వేసేద్దామండి.
చేప ముక్కలు అలా వేసుకుంటే ఎప్పుడైనా సరేనండి పలచని దాకలో వండుకోవాలి కర్రీ. అదైతే బాగా పర్ఫెక్ట్గా అవుతుందండి. పెద్ద పెద్ద దాకలు, గుంట దాకలుగా ఉన్నవైతే కూర సరిగ్గా రాదనమాట. ఇలా అయితే మాత్రం పర్ఫెక్ట్గా చేప ముక్క అయితే బాగా కుక్ అవుతుందండి, విడిపోదు కూడా. నేనైతే ఫ్రై అయినా ఎగురైనా దీనిలోనే చేస్తానండి. పులుసులు అయితే మాత్రం వేరే దాంట్లో అయితే చేస్తాను. మీరు ఇలా ట్రై చేయండి. కానీ కొయ్యంకి చేప ఎగురికి అయితే మనకి మెయిన్గా వెల్లుల్లిపాయలు, గసగసాలు, తాలింపులో కరివేపాకు వేసుకున్నట్టయితే మాత్రం చాలా బాగుంటుందండి. తాలింపు అంటే నూనెలో ముందుగా వేయించాలంతేనండి. అది వేసుకున్నట్టయితే కొయ్యంక చేప కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇలా 2 నిమిషాలు మగ్గనిచ్చి మనం 2 టీ గ్లాసులు వాటర్ అయితే వేద్దామండి. 2 టీ గ్లాసులు అంటే మనం చిన్న టీ గ్లాసులు ఉంటాయి కదండి, దాని గ్లాసులు 2 గ్లాసులు వేసుకున్నట్టయితే సరిపోతుందండి వాటర్. అలా వేసుకుందామంటే. అయితే నేను 2 గ్లాసులు, ఒక గ్లాస్ ఫుల్గా వేసి ఒక గ్లాస్ మిక్సీ గిన్నెలో సగం వేసానండి. అంటే మిక్సీ గిన్నెలో మసాలా ఉందని చెప్పేసి అది వేసి 2 గ్లాస్ అయితే వేసానండి. ఉడికేటప్పటికి ముక్క మునిగిపోద్దండి. ఇప్పుడు అలా కనిపించినా సరే మనకు ఉడికేటప్పుడు ఏమవుతుందంటే పైకి నీరు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు బాగా కుక్ అయిపోద్దండి. మరీ మునిగిపోయేంతవరకు వేయక్కర్లేదు. ఉడికేటప్పుడు అయితే ముక్క అయితే మునిగిపోతుందండి. అయితే మీకు ఈ కర్రీ కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. మీకు మరిన్ని రుచులు చూపిస్తానండి. కొత్త కొత్త వెరైటీ వంటలు, మా కోనసీమ స్పెషల్ వంటలన్నీ మీకు చూపిస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching అండి. ఇలా ఒక 17 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ ఉడికించుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా కర్రీ అయితే తయారైపోతుందండి. కానీ ఒక్కటి కూర ఎప్పుడు సరే మీడియంలో పెట్టాలి అంతేనండి. హైలో పెడితే కనుక కొంచెం కర్రీ అయితే అడుగంటుతుందండి. ఇగుర్లు కూరలు గమ్మున అడుగంటుతూ ఉంటాయి. అందుకని మనం చూసుకుంటూ కదుపుతూ ఉంటే కూర అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. తప్పకుండా నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి దగ్గరికి అయితే అయిపోయింది, కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూడండి చేప ఎంత చక్కగా ఉడికిందో చూడండి, మీకే చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా ఉడికిందో చేప ముక్క అయితే విడిపోలేదు కూడా, మీరే గమనించవచ్చు. చేప ముక్క కూడా ఎక్కడ విడిపోలేదండి. చూడండి ఎంత బాగుందో, నిజంగా టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. Thank you for watching friends. నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.